హర హర మహాదేవ్, శంభో శంకర. ఈ వీడియోలో మనం కేదారేశ్వర వ్రతాన్ని ఏ విధంగా చేస్తున్నామో చూడబోతున్నాము. కేదారేశ్వర వ్రతం సాక్షాత్తు అమ్మ పరమేశ్వరి అయ్యవారిలో అర్ధాంగి అవ్వటం కోసం చేసినటువంటి వ్రతం కేదారేశ్వర స్వామి వ్రతం. ఈ యొక్క వ్రతం కోసం జిల్లేడాకుల్ని పెట్టుకుని కలసాన్ని అలంకరించుకుని అలాగే పూజకి సంబంధించిన అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పూజా మందిరాన్ని అలంకరించుకుని చక్కగా పెట్టుకోవడం జరిగింది. అలాగే పూజకి సంబంధించినటువంటి నైవేద్యాలు అన్నీ కూడా అరేంజ్ చేసుకోవాలి. సాయంత్రం తులసి కోట దగ్గర వెలిగించుకోవడానికి 365 ఒత్తుల్ని నూనెలో నానబెట్టేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ వ్రతం ముందుగా వినాయకన పూజతో మొదలుకుని తర్వాత కలసానికి పూజ, అలాగే తోరాలకి పూజ. కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకోవడం వలన కలిగేటువంటి ఉపయోగాలేంటి, అసలు ఎందుకు చేసుకుంటాము, అన్ని కథలు చెప్పుకోవడంతో ముగుస్తుంది. తోరణాలు చూసారు కదా, కలసం పైన అలంకరించుకున్నవి. ఈ పూజలో ఇవే ప్రధానమైనటువంటివి. ఈ తోరణాలు మనకి పెద్దల నుంచి మనకి రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా కొత్త తోరణాలని కుటుంబ సభ్యులందరూ కూడా కట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా తోరణాలు ప్రతి సంవత్సరం కూడా మనం చేసుకుంటూ వెళ్ళడం వలన వాటి యొక్క సంఖ్య అనేది అభివృద్ధి చెందుతుంది. ఇది చూస్తే కనుక నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా తాత ముత్తాతల నాటి నుంచి కూడా ఉన్నటువంటి తోరణాలు మా ఇంట్లో ఉన్నాయి. అలాగే తోరణాల దగ్గర నేను మర్రి చెట్టు యొక్క మర్రి ఓడలని ఉంచుకోవడం జరిగింది. ఈ పూజకి ప్రధానమైనది మర్రి ఆకులు మరియు మర్రి ఓడ. ఈ విధంగా పంచామృతాలతో నా మనస్సు తృప్తిగా మనస్ఫూర్తిగా చేసుకున్నటువంటి అభిషేకాలన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక్కొక్క పూజా విధానాన్నంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఈ పూజా విధానం ఎవరైనా చేసుకోవచ్చండి, తోరంతో పనేమీ లేదు. ఆ పరమశివుణ్ణి మనసున ప్రార్థించుకుంటూ మీరు ఎంత మేరకైతే కనుక నైవేద్యాలను చేస్తారో అవి చేసుకుని చేసుకోవచ్చు. మీ ఇంట పెద్దవాళ్ళుంటే వాళ్ళ యొక్క సలహా మేరకు చేసుకోండి, లేదంటే పంతులు గారిని పిలుచుకోవడం వలన పూర్తి విధానం అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం చేసుకునే వాళ్ళైతే కనుక వ్రతానికి సంబంధించినటువంటి పుస్తకం దొరుకుతుంది. దానిలో పూజా కథ విధానాలు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ప్రతి సంవత్సరం పూజను చేసుకుని కార్తీక మాసం ఆ యొక్క పరమశివుడి యొక్క కృపకు పాత్రలు అవుదాం. ఓం నమః శివాయ.